Yeah guys, welcome back to Anil vlogs. This is village patas Anil. Guys, అందరు ఎట్లా మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా లేము, ఎందుకంటే ఒక 10 డేస్ నుంచి షూట్ చేస్తాం. ఫుల్ వాన, ఈ వాన చల్లకుండా. ఈ రోజు కూడా యాక్చువల్లీ షూట్ కానీ బయలుదేరిన తర్వాత ఇగో ఇట్లా ఫుల్ మార్నింగ్ నుంచి వాన డిస్టర్బ్ చేస్తూనే ఉంది. ఏం చేసినామంటే అన్న వర్షం పడుతుంది కదా అని కొంచెం అన్నం తిన్నాము. మా భిక్షగాడు ఏం చేసిండు అన్న మా ఊరు పక్కన పడుతున్నాయని చెప్పిండు. అందుకని ఇక లొకేషన్ నుంచి డైరెక్ట్ ఇంటికే వచ్చినాము. కొంతమంది ఇంటికి వేరు, కొంతమంది మాతో వచ్చారు. ఇక వాడు ఆల్రెడీ రెడీ చేస్తుండు గాలాలు. అరే డిక్కేరా వానాగో తడుస్తుంది. అరే బిచ్చు చేపలు పడపోతే మాత్రం నీకు ఉంటుందిరా.
200% పడతాయి. నిన్న మొన్న అయితే గిన్నె నీళ్ళు లేవు, పడ్డాయి. మరి నీళ్ళు ఎక్కువైనాయి, పడతాయా లేవో చూద్దాం.
సో వీళ్ళు మనతో ఎందుకు వచ్చారంటే వీళ్ళు ఇక్కడ నుంచి డిస్పాచ్ అవుతారు, బస్ ఎక్కుతారు. పాపం పక్కకే హైవే ఉంది. ఇక ఈ మన నువ్వు దిగుడే ఎక్కువ ఉంటుంది.
నేనైతే ఎక్కను. అదే మరి.
వీడు కూడా గాలాలు రెడీ చేస్తుండా. రెడీ అరా యుద్ధానికి కత్తి. మేడం మీరు కూడా 4 చేపలు పట్టరాదు. వణుకుతుంది పెద్దమ్మ.
పెద్దమ్మ కాదు అమ్మని.
ఓ నా చెల్లె.
అమ్మా
గైస్ ఇదైతే పోసన్పేట అరా పోసన్పల్లి. ఇదైతే పోసన్పల్లికి నాగపూరికి షార్ట్ కట్ తోవ అనమాట. ఇది ఇట్లా తిరుగుతుంటాయి బండ్లు. ఇది మన కారు. సో వాటర్ మాత్రం వాటర్ చూడు ఎట్లున్నాయో గిన్నెలున్నాయి. యాక్చువల్లీ నాకు సర్ది అయింది, అందుకే చెత్తిరి పెట్టుకున్నా. మెల్లమెల్ల తీసేస్తా, ఇప్పుడైతే ఇబ్బంది పడకుర్రి. వీడియో ఎందుకు చెత్తిరి పట్టుకొని వీడియో షూట్ చేస్తున్నాను అనుకుర్రి. జర నాకు పడది కూల్ వెదర్. కావాలరా కావాలరా రెడీ చేయాలి. తోగుతూ వెళ్తాయి కదా ఎర్రలు. నవీన్ గారికి ఎర్ర దొరికింది. ఎదురా ఆ ఎర్రలేదురా గిట్లున్నాయి. ఒకప్పుడు ఎర్రలు ఎట్లుండే,
అరే గాల మీద గాల గాల
ఎర్రలు అంటే ఎర్రగా ఉంటుండే మట్టి కలరు. ఇప్పుడు ఏవిరా ఊరిక ఎర్రలు గిట్ల పోతున్నాయి.
ఇవన్నీ ఎర్రలేరా?
ఓ my God, ఎర్రలు తీసుకోరా. అరే పిండి కన్నా ఎర్రలతో ఎక్కువ పడుతుంది. ఇగోరా అయ్యో ఇగో వన్ ఒర్రి అమ్మ ఇవన్నీ ఎర్రలేరా.
ఇగో అనిలు
ఇగో అచ్చరే ఇగో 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 అరే ఇవన్నీ ఎర్రలేరా. ఒర్రి అమ్మ నేను పడతా పట్టు. అరే ఎర్రలేరా?
ఎర్రలే అన్న, ఎర్రలే ఎర్రలే ఎర్రలే.
చిన్నప్పుడు అయితే గాలి వేసినప్పుడు మొత్తం దానికి వచ్చేది. చాలు లేదు అలవాటు తప్ప.
మేడం మేడం అరే సమీరా వీడియో తిందుదా ఎట్లా పడుతున్నావు బాబు నిజంగా.
నీ అమ్మ రారా శైలిలాగా దండం పెడతా.
ఇక నోటేసుకుందా.
నీ ఆగిపోయి ఏ నువ్వు చేతులకు రా, ఇప్పుడు పని అవుతుంది.
పాం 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 పాం. మేడం పాం మేడం.
ఆమ్ లేదు జామ్ లేదు ఆగు. ఏమన్నా కానీ ఏయ్
కరువే కరువే కరువే.
కొరుకుతాయి
ఇగో ఎర్రలు అయితే పట్టుకొచ్చిన, ఇవి ఇప్పుడు గాలలో గుచ్చి వేద్దాం. ఇక గాల మీదరా
నోట్లు వేసుకున్న
ఏ గాలి గాలాలకి
ఈడ ఇంకోటి ఉంది.
అదే చైనాలో అయితే మొత్తానికి అయితే కవర్ నింపుదాం అనుకుంటున్నా. ఆఖరికి ఎర్రలే పట్టుకోతాం లేకపోతే చేపలే పట్టుకోతాం అర్థమైతలేదు.
ఏ అన్న ఉన్నాయి రే.
గాయస్ మేమైతే మా కత్తిని తయారు చేసుకున్నాం.
జల జల ఇంకోటి ఏది మరి
కత్తి కాస్త నెత్తురు రుద్దుదాం. నేను 4-5 ఎర్రలు పట్టుకున్నా. ఆహా ఆహా చాలా రోజులు అవుతుంది.
అవన్నీ బెండలు అవి పడేసి రండి. ఏ బెండలు పడేసి రారావి, ఐదు ఉన్నాయి మొత్తం గాలాలు.
ఓ my God, ఇది దొరుకుతలేవు. చూడండి గాయస్, పాపం జీవిని చంపుతున్నావు గాయస్.
ఇది దేగా మొత్తమేగా ఇది.
My గాడ్, ఇట్లా ఫుల్ ఎక్కిస్తే చేప తినడానికి వచ్చి లాస్ట్కి మనం తినడానికి అవుతుంది, కానీ ఎప్పుడు రాలేదు.
అవునా, ఇది మొత్తమేగా.
అమ్మో మస్తు హుషారున్న ఎర్రలు ఎక్కుతలేవు. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ విలేజ్లలో చేసేది మేమంతా. నాకంత సీన్ లేదు కానీ మా వాళ్ళు చేసేది. అలా సోపతి నేను పోయేది. ఇప్పుడు మా బిచ్చిగారి సోపతి వచ్చింది. ఏ గాయస్ ఎర్ర మాత్రం ఎక్కేయడం జరిగింది. ఓకే నడిపించు, చాలా వచ్చేయండి.
పిండి గాలి
ఆఫ్టర్ లాంగ్ టైం ఇగో ఇలాంటివి చేస్తున్నాం. 1 2 3 చేసిన చేప గుంజింది, మళ్ళీ ఇచ్చి పెట్టింది. అంటే నాకు గుంజ రాలేదు. సో అట్లా మళ్ళీ కెర్రెక్కిద్దాం. తగ్గేదేలే, ఇవాళ 5-6 చేపలు తీసుకుని అవుతుంది. చూడండి. అరే ఎర్రలు పట్టుకున్నారా పిల్లలు? గాయస్ ఒకసారి అయితే మిస్ అయింది, ఈసారి మిస్ అవుతుందో ఏమవుతుందో చూద్దాం ఇక. 1 2 2 3. గాయస్ మేరా దోస్తులు, ఇక మూడోసారి నేను అంత ఎంత దురదృష్టం చూడండి. నాకు పడది చిన్నప్పటి నుంచి, ఇదే పడనే పడది. ఇక మూడోసారి నా లక్కీ నెంబర్ 3. నేను మూడోసారి ఏది చేసినా ఫెయిల్ కాదు. ఇది చూద్దాం. 1 2 3.
పడ్డది పడ్డది.
నాకు పడతలేవు. ఈ అమ్మ కుమార్ గాని పడ్డది.
ఫస్ట్ టైం అసలు, ఫస్ట్ టైం ఎప్పుడు వాళ్ళే నాకు.
ఫస్ట్ టైమా?
తగ్గేదేలే. 1
తగ్గలేవా కుమారి?
కుమార్ అన్నకు పడ్డది ఫిష్.
నాకైతే ఫస్ట్ టైం పడ్డది.
వావ్. నవీన్ ఏం చేస్తున్నావు?
పిండి కలుపుతున్నా
దేనికది?
చేపలకే.
నాకు ఎక్కి వస్తలేదు మేడం ఇది.
కవర్ల షాప అయితే కుమార్ అన్న పట్టింది. షాప ఆడ డాన్స్ చేస్తుంది.
అటు వేస్తే పడతలేవని ఇటు వేసిన, ఇటన్నా పడితే చూద్దాం. నీ పరుడు చల్లగా ఉందా ఏం చేద్దాం, మనకు అదృష్టం ఉండదు. ఈ పశలు పెట్టుకుని కొనుక్కునేది తప్ప ఇట్లా పట్టుకొని తినే అదృష్టం లేదు.
ఈసారి గుంజే నేను గుంజుతా చూడు. నేను గుంజే గుంజుడుకు నీ గొంతులు ఇరకాలి గాలం.
చిన్న చిన్నవి పడుతున్నాయిగా. నువ్వు ఒక్కడే తుపాస్.
వావ్, గిట్ పెట్టు. భిక్ష అన్నకు పడ్డది ఫిష్.
పడ్డదా? పడ్డది, జరుగు, పడ్డది.
పల్లె పల్లె
సమీరా చూడిగా
సరే చూస్తున్నా కదా.
అది పల్లె అన్న ముందు.
ఇక పడ్డదన్న ఒక చేప కూడా.
మా వాళ్ళకైతే మస్తు చేపలు పడ్డాయి కానీ నాకు ఒక్కటి పడతలేదు. ఇంకా శక్తిని నా ముఖాన్ని. అమ్మాయి ఈ చేపలు చాలా దారుణంగా ఉన్నాయి. ఓ ఓ ఓ నాకు పడలేదు, టెన్షన్ పడకండి వీరికి. నాకు పడాయి, నాకు తెలుసు, నాకు పడాయి, నాకు పడాయి.
మరి అది లోపలికి గుంజాలి.
నీ ఏం వచ్చిరా? ఇగో ఎర్ర మొత్తం తిన్నది పోయింది. ఇక పడమంటే పడతాయా? వాడిని ఇంత కష్టపడి ఇగో ఎర్ర కూడా ఉంచలే, ఉత్త కొండే ఉంచింది.
మామూలే పడరా.
వాన మాత్రం వందల కొడుతుంది. నాకు మాత్రం ఇంతవరకు ఒక చేప కూడా వాళ్ళు అందరికి పడ్డది మా వాళ్ళకి.
నేను ఘోరంగా తడిచిన. ఇటు పెట్టరా, నాకు పెట్టరా.
అటు పెట్టి పెట్టాను నేను మాత్రం నా తలకే తడవనియనమ్మా. కూరలంతా విరిగో సున్నా నీట్గా తినిపోతున్నాయి. వాన చూడు ఎట్లా కొడుతుందో ఒకసారి అటు పెట్టు. వాన వందల కొడుతుంది. అబ్బా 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 అబ్బా. కుమార్ గారి కష్టం పగోని కూర రావద్దు. అబ్బా మేము చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడ రేకుల షెడ్ ఉంటే అక్కడికి వచ్చి ఆహా మనోళ్ళు అచ్చమైన నాటు వేటగాళ్ళ ఉన్నారు చూడండి. ఇంకా కూడా వాడు ఇదేందిరా మరీ చిన్నది ఉంది.
మా దొరకని
చాలా పెద్దగా ఉన్నాయి. అప్పటి నుండి మనం సొంతం చేయలే ఇవే.
ఇవేనా నీ వేస్తున్నా తింటున్నాయి పోతున్నాయి, తింటున్నాయి పోతున్నాయి.
అరే ఇంత పెద్దగా ఉందా?
ఇది మన కష్టాలు
అది ఇది ఒక్కటి కావాలి మనకు.
ఎందుకు అలాగే పోతాయి.
కొంచెం కొంచెం చూస్తా.
ఇదిగో ఇది ఏం చేపను కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇగో పెద్ద చేపలు వర్షంలో కష్టపడి పడితే ఇంత పెద్ద చేపలు పడ్డాయి.
మా సైడ్ అయితే పాంపెట్లు అంటారు, మీ సైడ్ ఏమంటారు ఏంటంటే ఇది ఎన్నో చేప, ఆరో చేప, ఏడో చేపను.
ఉరికురికి దంచిన గదే కూలి, ఉరకకుండా దంచిన గదే కూలి అన్నట్టు వీళ్ళు ఎన్ని చేపలు వచ్చి నాకే, కానీ నాకు ఒక్కటి పడతలేదు దరిద్ర పాడు.
పెద్ద చేప.
ఫైనల్ గా సాధించిన ఒక్కటి. అమ్మో అమ్మో నా పేరు నిలబెట్టింది ఈ వ్లాగ్ లో. ఎక్కడ నాకు అనిల్ అన్న నీకు ఒక్కటి పడలేదని కామెంట్ పెడతారు అనుకున్నా. యో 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 పెద్దది పడలేదు.
రెండు రెండు my God,
రెండు అవే పడ్డాయి.
అవును గారా? ఏంటి ఇది పిచ్చివి ఏంటి?
ఆ?
దారా నవీన్ పడితే అవి పడ్డది మనకు అయిపోయింది. అప్పటి నుంచి కష్టపడతా ఉన్నాం. ఆల్మోస్ట్ లైటింగ్ కూడా పోయింది, చీకటి అవుతుంది. లాస్ట్ ఒక 5 or 10 minutes పట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాం. చేపల పులుసు పెట్టాలి అలా. యా గాయ్స్, క్లైమేట్ ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్. అసలు ఇలాంటి వెదర్లా ఒక 1 లీటర్ థమ్స్అప్ పెట్టుకొని 2 వేడివేడి మిర్చీలు పెట్టుకొని తింటే ఫ్యాట్ పెరుగుతుంది, అంతకుమించి ఏముండదు. నాకైతే ముచ్చటగా 3 పడ్డాయి చాలు. గాయ్స్ చూసిర్రా, మొత్తానికి అయితే మా ఫిషింగ్ హాట్ చేపలు పట్టడం అయిపోయింది. కిన్ని పడ్డాయి చూడు, దాదాపు ఒక కేజీ పావు దాకున్నాయి అనమాట. ఈ రోజుకు పూటకు వచ్చేసి చాలు. Anyway thank you so much. మా అనిల్ వ్లాగ్ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. చేపల కూరతో తినాలి.